బ్రహ్మము. కనుక జీవుడని ఈ శరీరంలోకి వచ్చేవాడు ఎవడో ఇక్కడ చెబుతున్నారు బ్రహ్మ విద్యలో. The indweller of every body who is different from the mind, senses and body and will, et cetera. He is himself and he is called I am and I am that I am. Sohamasmi, Brahmahamasmi. He never belongs to a house. He is never related to a house. Therefore, he is poetically called, called a guest who has come temporarily into this house. కనుక అతిథి అనేటువంటి పదం ఎందుకు వాడారంటే ఇతనికి ఈ శరీరమే గృహము. This body is described as the house. ఈ శరీరమును గృహమునందు ఈ శరీరము తన నిత్యమని లోపల నమ్మి ఉండడు ఉన్నటువంటి వాడు. మనస్సు నమ్మితే నమ్మవచ్చు, మనం తెలివితేటలతో జీవుడు నమ్మితే నమ్మవచ్చు, కానీ జీవుడు లోపల అంతర్యామిగా ఉన్నటువంటి వాడు నమ్మడు. ఈ గృహము తనది అని నమ్ముతాడు, కానీ తాను ఈ గృహంలో ఇల్లు కట్టుకుని అందులో ఉంటున్నాను అని నమ్మడు. గృహం తనలో భాగమే కానీ తాను గృహంలో ఇరుక్కున్నాడు అనేటువంటిది లేదు. So the one who has come and entered into this body as the indweller is the Lord himself, who is having omnipresence, and he never believes that this house is his and he is permanently existing in this house. Therefore he is called a guest. ఇది ఇక్కడ బ్రహ్మ విద్యా సంప్రదాయంలో ఉన్నటువంటి విషయం. కనుక మనకి ఈ అర్థంలో, రహస్యార్థంలో అతిథి అని చెప్పబడు కథలు చాలా కొన్ని వందలు మనకు ఉపనిషత్తులలోనూ పురాణములలోనూ కూడా ఉన్నాయి. ఇంటికి అతిథి రావటం, అతడు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పరీక్షించటం, బ్రహ్మ విద్యకు అర్హులైతే వాళ్ళకి జ్ఞానం ఇవ్వటం, ఇట్లాంటి కథలు చాలా ఉన్నాయి మనకి. అతిథి అని చెప్పబడినటువంటి శబ్దానికి జీవుని రూపమునందు వస్తున్నట్టే ఈ శరీరమునకు వస్తున్నటువంటి పరమాత్మ. అతడు భౌతిక శరీరము మొదలుగా భౌతిక శరీర మరణం వరకు మాత్రమే ఇందులో ఉంటాడు గనకనన్ను, అంతకు ముందు తర్వాత కూడాను మొత్తం అంతర్యామిగా ఉంటాడు గనకనన్ను ఈ శరీరానికి అతనికి సంబంధించినటువంటిది అతిథే గాని గృహపతి కాదు సుమా అని చెప్పారు. So the omnipresent Lord who comes into the body, he lives in the body only from the time of the birth of this physical body until the dissolution of the death of this physical body. Before that he was there, after that he will be there, and during the body he is also there. Therefore, he is called the guest, because this body is permanent, it's not a permanent abode to him. This is the symbolism of the guest in the ancient scriptures. ఈ విషయంలో అతిథి ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు మనం చేయవలసిన మర్యాదలన్నీ చేయవలసినవి. ఇక్కడ యముడు అనేటువంటి శబ్దానికి ఉదయం మనం నిర్వచనం చెప్పుకున్నాం. యమమును ఇచ్చునట్టు ఉపాధ్యాయుడు పరమగురువు అయినటువంటి వాడు యముడు. యమము ఎందు సాధ్యము? భౌతిక శరీరమునందు ఇంద్రియబద్ధమైనటువంటి ఈ మనస్సునందు మాత్రమే సాధ్యము. దీనికి అతీతుడైన పరబ్రహ్మమునకు యమం అక్కర్లేదు.
త్రిగుణములలో బద్ధుడైనటువంటి వాడికి, పంచభూతములు పంచేంద్రియములు పంచతన్మాత్రల చేత పట్టబడి ఉన్నటువంటి వాడికి, శరీరధారి అయినటువంటి వాడు కాకుండా శరీర బద్ధుడైనటువంటి వాడికి కావాలి. ఇక్కడ శరీరధారిని తండ్రిగాను శరీర బద్ధుని కుమారునిగాను ఈ కథ వర్ణిస్తూ ఉన్నది. ఈ శరీర బద్ధుడైనటువంటి వాడికి కావలసినటువంటి క్రమశిక్షణ కోసమని యముడికి దానం చేయబడినటువంటి కథ ఇందులో చెప్పబడ్డది. So the father is described as the one who has this body, the owner of the body. The son is described as the one who is living in this body as a living being, a finite being with many limitations. And the son being given away to the Lord of Death indicates the necessity of a living being undergoing a discipline to have mastery over his body, senses of mind, so that he may gain mastery over himself and realize that he is the Lord Almighty in essence, though he is existing as an indweller in this body. ఈ శరీరమునందు జీవిస్తున్నటువంటి ఇతడు తాను దేహబద్ధుడు కాడనిన్ని, దేహధారి అనిన్ని, అయినప్పటికీ కూడా ఈ దేహములు తన యందు పుడుతూ పోతూ ఉన్నాయి కానీ తాను దేహముల యందు పుడుతూ పోతూ ఉండలేదని అజాయమానో బహుధా విజాయతే అని చెప్పబడినట్టు. దీనికోసం ఈ వచ్చినటువంటి కుర్రవాణ్ణి అతిథిగా వర్ణించడం ఇతని లోపల ఉన్నటువంటి నచికేతాగ్నికి సూచనము. ఇతనిని యముడికి ఇవ్వటం క్రమశిక్షణకి శిష్యుడిగా ఇవ్వబడినటువంటిది. కనుక యముడు ఇతన్ని గౌరవించడం, అతిథిగా గౌరవించడం ఇతనిలో ఉన్నటువంటి పరమాత్మను సూచించుట, యముడు ఇతనికి క్రమశిక్షణ ఇవ్వటం, ఉపదేశం ఇవ్వటం ఇతన్ని శిష్యుడుగా గ్రహించుట. కనుక ఒకే జీవి శిష్యుడుగాను పరమాత్మగాను కూడా భావింపబడుతూ ఉన్నటువంటి సమకాలీకమైనటువంటి ఒకానొక ధ్యానం ఇందులో చెప్పబడినది. Yama, the Lord of Death, accepts the boy as his disciple for Brahma Vidya or spiritual wisdom. At the same time, he is afraid of any insult being committed to a guest who has come to his house in the form of the Brahmin boy. That means a living being is accepted as a disciple to undergo the training in this body. At the same time, the indweller in the living being is accepted as the Lord Almighty who has come down as a guest into this body. This twofold existence of the Lord and the man is to be meditated upon simultaneously by every one of us. ఇది ఇక్కడ చెప్పబడ్డది. కనుక హర వైవస్వతోదకం, ఓ వైస్ వైవస్వత అంటే ఓ యమధర్మరాజా, ఉదకమును తీసుకురా, నీళ్లు తీసుకురా, నీళ్లు తీసుకురా, వీడు వచ్చాడు కాళ్ళు కడుక్కుంటాడు ఇవన్నీ అన్నారు కుర్రవాడు.
So there was a commotion in the city of Yama, the Lord of Death, that there is a boy who has entered into the city and who is very brilliant, as brilliant as fire himself. And he, he was brought to the presence of Yama. అటుపైన వచ్చాడు. వస్తే వాళ్ళంతా కూడా అనుకున్నారు, ఆశ ప్రతీక్షే సంగతం సునృతాం చ ఇష్టాపూర్తే పుత్ర పశూశ్చ సర్వాన్ ఏతద్ వృంతే పురుషస్య అల్పమేధసః యస్య అనశ్నన్ వసతి బ్రాహ్మణో గృహే. ఇంకా వాళ్ళు అనుకున్నారు, ఎవడైతే బ్రాహ్మణుడైనటువంటి అతిథి మన గృహానికి వచ్చినప్పుడు అన్నము నీళ్లు ఆలస్యం అవుతుందో అలాంటి అల్పమేధస్సుడు, అంటే బుద్ధి తక్కువ వాడు అని అర్థం అల్పమేధస్సుడు అంటే, అలాంటి వాడి ఇంట్లో ఎలాంటివి ఉన్నా సరే వాడి ఆశలు సమస్తం నిష్ఫలములైపోతాయి. If at all a householder overlooks a guest who has come to his house, and if the guest is not attended to in terms of food and drink, he is considered as a fool who has no farsightedness or insight. అలాంటప్పుడు all his hopes for the present and the for the future are false, and he has no future, neither future nor the present, because he is foolish in overlooking the food and drink of a guest. So they thought, వాళ్ళంతా అనుకున్నారు, ఇంటికి వచ్చినటువంటి అతిథికి అన్నం నీళ్లు అనేటువంటి చూడనటువంటి అల్పమేధస్సుడైనటువంటి వాడికి ఆశ అనేటువంటిది నిరాశ అయిపోతుంది జీవితంలో. ఎందుకంటే ఆశ అనే దాని విలువ తెలియలేదు గనక, ఆశ అనే దాని విలువ తెలిస్తే వాళ్ళకి అన్నం నీళ్లు జాగ్రత్తగా వీడు చూసే ఉండేవాడు. వాడి ఆశలు కూడా నిరాశలు అందుచేతనే అవుతాయి అన్నారు. కామన్ సెన్స్ అది. ఇంకా ఆశ అంటే ఐహికమైనదే కాకుండా ఆముష్మికమైనటువంటిది కూడా ఆశ. మానవుడు ఐహికంగా అయితే ఎక్కువ కాలం జీవించడు, శరీరంలో ఏదో ఒక విషమో మందో పుచ్చుకుని చచ్చిపోతాడు. ఇంతకంటే ఎక్కువ ఆనందం ఉన్నది అని ఎవరికి అర్థమైనంత వరకు వాడు ఆశపడి ఉంటున్నాడు కనుక ఈ శరీరంలో ఉంటున్నారు, కానీ లేకపోతే ఉండరు. If at all this physical existence were to, were to be the only existence to the human being, the human being would not have wished to live in this for a long time. Soon he tries to put an end to his body If at all he finds the physical existence only true, that is physical, mental and sensual existence. But he suspects something greater and he expects some life which is better and happier. So he lives with good hope. And this hope will be shattered for a fool who overlooks the food and drink of his guest. ఇది ఇక్కడ చెప్పబడింది. ఆశ తర్వాత ప్రతీక్ష అనేది కూడా నిర్ల వ్యర్థమైపోతుంది అన్నారు. ప్రతీక్ష అనే మాటకు అర్థం ఏంటంటే, ఏదన్నా ఫలితాన్ని కోరి పని చేసినప్పుడు దాని ఫలితం కోసం ఉద్దేశపడటం. ఏదైనా పెద్ద ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు దాని ఆర్డర్స్ వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేయడం పేరు ప్రతీక్ష అంటారు. పరీక్షకు వెళ్ళినటువంటి కుర్రవాడు రిజల్ట్స్ కోసం ఎక్స్పెక్ట్ చేయడం పేరు ప్రతీక్ష అంటారు. So hopes and expectations will be will become false. What is an expectation? It is about the result of what we have done something. Suppose a student has appeared for an examination, he awaits the result. That is what's called expectation. Hopes and expectations go false for the fellow, for the fool who overlooks food and drink for his guest. అది వాళ్ళు అనుకుంటూ ఉంది. సంగతం కూడా వ్యర్థం అవుతుంది అన్నారు. సంగతం అంటే సంగతి లేక సహవాసము, పెద్దల యొక్క సాంగత్యము లేక సత్సాంగత్యము సత్సంగతి అని అంటారు. దాని వలన పొందినటువంటి ఫలితం కూడా చాలా వ్యర్థం అయిపోతుంది. The benefit of our previous coexistence with great and noble souls who could enlighten us to some extent will go a waste, and the magnetism we got from the magnets whom we called the masters and the great souls will go a waste. We are demagnetized and we are left once again as a piece of iron if we overlook the food and drink of a guest. కనుక పెద్దలు అయస్కాంతములు వంటి వారు, మనబోటి గృహస్థులం అంతా కూడాను ఇనప ముక్కలు, అయోమయాలు, అయోమయం అంటారు. వాడు ఉంటే అయోమయం రా అంటారు. అయోమయం అంటే ఇనప ముక్క అని అర్థం, అంతకంటే తిట్టి ఏం లేదు అందులో. ఈ అయోమయాలు పెద్దల సాంగత్యం వల్ల, పెద్దల పాదస్పర్శ వల్ల, ఇంట్లో పెద్దల పాదం పెట్టడం వల్ల అయస్కాంతీకరణం చెందుతారు. పరబ్రహ్మ విషయమునందు బ్రహ్మణి లీయే అంటే బ్రహ్మనందు లీనమవుతున్నాను అని అనగలుగుతారు. ఇది చెప్పారు. ఇలాంటిది ఏదైనా పూర్వం కనుక కొద్ది గొప్ప మనకి చిన్న మ్యాగ్నెటిజం అంటే ఉన్నట్లయితే అది కాస్త తుప్పున ఎగిరిపోయి మళ్ళీ ఈ గృహస్థు కృష్ణమాచార్యులు అనేటువంటి వాడిని వేలాడగడితే నార్త్ సౌత్ చూపించకుండా ఆ దారం ఎటు చూపిస్తుందో అటే చూపిస్తాడు.
So any magnetism that this fellow has got from the presence of great souls previously, and any spiritual magnetism and God-mindedness the fellow has derived from the presence of great souls will go a waste, and the fellow will be left only as a piece of iron without any magnetism, if at all he overlooks the food and drink of a guest. ఇది కూడా యముడు వాళ్ళు మాట్లాడుకున్నటువంటి విషయాల్లో ఒకటి. అయినప్పటికీ బ్రహ్మ విద్యా సంప్రదాయమును వాడు పాటించవలసినటువంటి నియమము కింద ఇందులో ఉపదేశం చేయబడ్డది. అంటే ఎవడికి బ్రహ్మ విద్య పరబ్రహ్మము కావాలనో వాడు దీన్ని అతిథి పూజను జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చింది. అందుకనే ఏ దేశమునందు అతిథి పూజ చేయటానికి సామాన్య జనుడు ఆర్థికంగా కష్టపడేటువంటి దుస్థితి వస్తుందో ఆ దేశం యొక్క ప్రభుత్వము జాతి కూడాను అభద్రమైనటువంటి స్థితిలో ఉన్నది అని అర్థం. సర్వసామాన్యమైనటువంటి జనుడు ప్రతివాడు తానింత తిని ఇంకోటి ఇంత పెట్టడానికి నిర్భీతి ఉండేటువంటి పరిస్థితిలో ప్రభుత్వములు రక్షణ చేస్తూ చూస్తూ ఉండాలి అని మనకు వేదం చెబుతుంది. అది చేయనిది వ్యక్తులు చేయలేరు. అది చేయక వ్యక్తులు చేయలేక ఉన్నప్పుడు సుభద్ర స్థితి కాదు, అభద్ర స్థితి జాతికి ఉన్నది అని తెలుసుకోవాలి. ఇది పెద్దలు చెప్పింది. కనుక సత్సాంగత్యం కూడా వ్యర్థం అవుతుందని చెప్పారు. So it is said that the good effect of the presence of great souls also will go a waste and neutralize. తర్వాత సూనృతం, అది కూడా వ్యర్థమైపోతుంది అన్నారు. సూనృతం అంటే సత్యము అని అర్థం. ఇది వరకు సత్యము పలికినందువల్ల ఇతనికి కలిగినటువంటి తేజస్సు భ్రాజస్సు ఏమైనా ఉన్నట్లయితే అది పోతాయి. సూనృతం, that means truthfulness as an attitude. If the fellow had acquired some strength and some brilliance, spiritual brilliance, by living truthfully and by speaking truth, even that will be will go a waste. తర్వాత సూనృతం అనే మాటకి చక్కగా ఉచ్చరించిన పదములు పెద్దల్ని గూర్చి మర్యాద చేయటం, గౌరవం చేయటం, దయచేయండి స్వామి, బాగున్నారా, ఎలా ఉన్నారు, నేను మీకేం చేయగలను అని అడిగినందువల్ల అలాంటి వాక్కుల హృదయపూర్వకమైన ఉచ్చారణ వల్ల కొంత తపశ్శక్తి వస్తుంది. ఇంద్రియ నిగ్రహము, దమము, శమము, సుఖము, శాంతి కలుగుతాయి. అది సాధనలో ఒక భాగము, అది కూడా పోతుంది అన్నాడు. కనుక ఈ సునృతం అనేటువంటి మాటకి అర్థం ఏంటంటే The brilliance gained by the discipline of speech, the art of speaking, by practicing the art of speaking, that is, how to address elders, how to respect elders in terms of speech that is hearty and not only intellectual. Speech should carry a part of heart along with the intellect and the meaning. And whenever speech carries a bit of our heart, it brings the brilliance of the Lord in the heart to the face and the mind and the senses. This is what is called the brilliance of austerity, and any such thing that is developed by the fellow will be lost also if he is not mindful of the guest. ఇది కూడా చెప్పారు. తర్వాత ఇష్టము పూర్తము రెండు కూడా వ్యర్థమవుతాయని చెప్పారు. ఇష్టం అంటే వాడు చేసేటువంటి యజ్ఞము, యజ్ఞార్థ కర్మ. ఇష్టం, ఇష్టి అనేటువంటి పదాలని మనం అర్థం చేసుకోవాల్సిన. The good effect of any rituals and sacrifices he has made till now for the public in the name of God and his omnipresence, all this will go a waste. So the good result of the rituals goes a waste. తర్వాత పూర్తము, ఇష్టం వేరు పూర్తం వేరు. పూర్తం అనగా తన కర్తవ్యముగా తాను చేసినటువంటి పనులు ఉన్నాయి. కుటుంబంలో కానీ, భార్యకు కానీ, బిడ్డలకు కానీ, స్నేహితులకు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళకి కానీ, ఆఫీసులో కానీ ఇలా చేసినటువంటి వృత్తులు కాక చేసేటువంటి పూర్తములు. And the duties he has to discharge towards his people, his family, his friends, relatives, neighbours, etcetera, they are also expected to bring some brilliance to the fellow, because they are included in the training and discipline of God-mindedness when a fellow can look at them in a right perspective. So the daily life is part of the discipline of the spiritualist, and the effect of all these things will go a waste if we overlook a guest. ఇది కూడా చెప్పారు. కనుక అతిథిని మనము ఇంటికి వచ్చిన బ్రాహ్మణుడైనటువంటి అతిథి మంచి కణకణలాడుతున్న వాడిని నిర్లక్ష్యం చేస్తే ఇది కూడా పోతుంది. కనుక ఇవన్నీ కూడా వృంతే ధ్వంసము చేయబడతాయండి చెప్పినవన్నీ, పై చెప్పినవన్నీ. All these things, good effects will be destroyed, just as the filaments in the bulb are burnt if we misuse electricity without knowing the voltage. ఇదే మోస్తరుగా డిస్ట్రాయ్ అయిపోతాయి అని చెప్పాడు. అప్పుడు యముడు కుర్రవాడిని పిలిచాడు. Then Yama, the lord of death, he invited the boy to his presence.
Yama was a bit afraid of the boy now. Not afraid of the boy, but afraid of the boy in the capacity of a guest. He himself standing in the capacity of a host. So a host is expected to be afraid of a guest in terms of behavior and misbehavior. ఇది కనుక వాడు అతిథిగా వచ్చాడు కనుక, తను గృహమేధిగా ఉన్నాడు కనుక తాను దాన్ని నిర్లక్ష్యం చేయటం జరిగిందేమో అని భయపడటమే కానీ యముడు కుర్రవాడికి భయపడటం కాదు ఇది. యముడు కుర్రవాడికి ఆచార్య పురుషుడుగా ఉండబోతున్నాడు, గురువుగా ఉండబోతున్నాడు. So the same fellow death is going to play the role of a master and a teacher and an instructor to the boy, but in the capacity of a host to the guest. Now he is afraid of the boy. అప్పుడు అంటున్నాడు వాళ్ళతో, త్రిస్రో తిస్రో రాత్రి అవాప్సీర్ గృహే మే. నువ్వు నాయనా మే గృహే తిస్రహ రాత్రి అవాప్సి అవా నువ్వు మూడు రాత్రులు నా ఇంట్లో ఉన్నావు. You have come here and stayed and waited for three nights here in my house. తర్వాత అనస్నన్ బ్రహ్మన్ అతిథిర్ అతిథిర్ నమస్య, నమస్కరింపదగినటువంటి అతిథి అయ్యి నీవు ఇక్కడ అనస్నన్ అనుభవించకుండా భోజనం చేయకుండా మూడు రోజులు ఇక్కడ ఉన్నావు అన్నాడు. You have come here, you have waited for three days and night, and you are overlooked of your eating. You have not eaten for three days. It is very bad. We made you wait for three days without eating. అది వాడు చెప్పింది. నమస్తే అస్తు బ్రహ్మన్ స్వస్తి మే అస్తు. ఓ బ్రహ్మన్, ఓ పరబ్రహ్మ స్వరూపుడైన బ్రాహ్మణుడా, తే నమః, నీకు నమస్కారం చేస్తున్నాను. I pay my respect and homage to you. I bow down to you, O Brahmin. Brahman అంటే అది కాదు, ఓ పరబ్రహ్మన్. స్వస్త్యస్తు మే, let there be welfare and peace to me అన్నాడు. అంటే నేను చేసిన అపచారానికి నాకేమీ జరగకుండా ఉండి శుభ్రంగా ఉండుగాక. తస్మాత్ ప్రతి త్రీన్ వరాన్ పురేష్వ, దానికి ప్రతిగా నేను చేసిన దానికి, నువ్వు ఇక్కడ పొందిన దానికి ప్రతిఫలంగా లేదా ప్రతి పరిహారం పరిహారంగా మూడు వరములు నువ్వు కోరుకో, ఏవైనా సరే నేను మూడు వరాలు నీకు ఇస్తాను. సో For what we have done for the spirit of inattentiveness on our part, we pay something and we remunerate in the form of three things which you can demand from me and which I am responsible to fulfill to you. మూడు కోరవలసింది నువ్వు. నీ ఇష్టం వచ్చిన వరములు నా దగ్గర నుంచి కోరు. కోరితే నువ్వు ఏవి కోరినా సరే అవి తీర్చవలసిన బాధ్యత నాకు ఉన్నది. ఈ నిర్లక్ష్యం ఇక్కడ నీకు జరిగింది కనుక ఈ మూడు వరాలు నువ్వు కోరవలసింది. కోరినట్లయితే నేను ఇస్తాను అన్నాడు. So we have overlooked you, you being our guest. As a retribution we are due to you something. You demand three things from me. I see that I fulfill these three things to you. Tell me something, three things, I will do it for you. ఇదన్న ఇది కూడా చాలా సంకేత రహస్యమైనటువంటి విషయం. పరబ్రహ్మ యొక్క స్వరూపుడు ఇంటికి అతిథి వచ్చినట్లుగా నమస్కారం చేసి మాట్లాడుతున్నాడు. వచ్చిన కుర్రవాడుగా ఈ మూడు వరాల్లోనే తనని శిష్యుడుగా స్వీకరించి బ్రహ్మ విద్య ఇస్తాడు. ఈ కథ చిత్రమైన కథ. మూడు వాడు కోరే వరాలు కూడా అలాగే ఉంటాయి. వాడు కోరే మూడు వరాల్లోనూ నాకు ఇది చెప్పు, ఇది చెప్పు, ఇది చెప్పు అని అడుగుతాడు. So here the peculiarity and the fun of the story is that the boy is honored by the Lord of Death because the Lord of Death invites him as a brilliance of the omnipresence or the God. At the same time, he accepts him as a boy, his own disciple. And the three demands from the boy also will include the same thing which we will see later. The three things the boy demands, demand from the Lord of Death that he wants to know certain things. He wants some initiations of a very high order. The boy, instead of demanding some money or some wealth or something and something else, the boy demands that a great initiation is to be given to him by the Lord Yama. ఈ యముడు నాకు ఈ పరమరహస్యం ఉపదేశించునుగాక అని కోరుకుంటాడు రెండు వరాల్లో. మొదటి వరం ఎట్లా ఉన్నా ఈ మూడు వరాలు కూడాను తనని శిష్యుడుగా స్వీకరింపమనేటువంటి వరాలే కానీ అంతకంటే ఇంకేం లేవు.
So all the three demands the boy does include the desire of the boy to be taken by Yama as his disciple. So he came from for discipleship, for discipline. The word disciple is derived from the verb, uh, the, the, the verbal noun discipline. So one who wants discipline is called, is called a disciple. శిష్యుడు అనేటువంటి పదానికి శుశ్రూష అనే పదం కూడా మనకి ఇట్లాగే డిసైపుల్ లాగే అర్థం చేసుకోవాలి. శుశ్రూష అనేటువంటి శబ్దానికి శ్రోతం ఇచ్ఛ అని అనుకుంటాం దానికి, అంతేనా? శుశ్రూష అనే పదానికి అంటే వినగోరిన వాడు అని. అయితే తర్వాత తర్వాత దానికి అర్థం మారిపోయింది. గురువు గారికి శుశ్రూష చేస్తున్నట్టంటే కాలు పడుతున్నట్టని, ఒళ్ళు మాలిష్ చేస్తున్నట్టని, పొడుంకాయలో పొడుగు వేయించి తెచ్చిపెట్టి డబ్బులు అడగటం లేదు కానీ ఇట్లాంటివన్నీ వచ్చినాయి తర్వాత. ఈ డిసైపుల్షిప్ అనేటువంటిది కూడా అదే. In the modern age also we find the meaning of the word disciple and discipleship much distorted. Therefore there was a need for Master Djwhal Khul to explain once again what discipleship is in two big volumes. కనుక ఇక్కడ ఈయన అడిగినటువంటి దాంట్లో ఇక్కడ మూడు వరాలు కోరమని అడిగితే మూడు వరాలు కూడా ముఖ్యంగా తనకు కావలసిన జ్ఞానాన్ని అతడు కోరాడు. When the boy was asked to demand three things from Yama, the boy demanded that certain branch of wisdom is to be given to him, initiation is to be given to him, and an eye opening is to be given to him. That is what the boy asked. So these three desires include the discipleship of the boy and the masterhood of Yama, the disciplinarian. దీనికి సంబంధించినటువంటిది. కనుక మూడు వరాలు కోరుకో, నువ్వు మూడు రోజులు ఇక్కడ ఉన్నావు గనక. ఇది అతిథిగా ఈ శరీరంలోకి పరబ్రహ్మం అనేటువంటి వాడు జీవరూపంలో దిగి వచ్చినప్పుడు మూడు లోకముల యందు తప్పనిసరిగా వర్తించును అనేది తెలియజేస్తుంది. మూడు రాత్రులు ఇక్కడ ఉన్నట్ట యమపురి ఎందు అంటే భూలోకమైన భౌతికము, భూవర్లోకమైనటువంటి శక్తిమయము, సువర్లోకమైనటువంటి ప్రజ్ఞామయము, ఈ మూడు లోకములు మూడు రాత్రులుగా ఇందులో వసిస్తారు. మూడు రాత్రులే అని ఎందుకన్నాడు, పగలే ఎందుకని లేదంటే శరీరంలోకి ప్రవేశించిన తర్వాత మళ్ళీ శరీరం వదిలే లోపల ఉన్నటువంటిది బ్రహ్మ విద్య పొందకపోతే రాత్రి మాత్రమే అవుతుంది కానీ పగలు కాదని పెద్దలు చెప్పిన సంప్రదాయం మనకు ఉన్నది.
Yama says, you lived here three nights. Why nights? Can there be nights without days? Here the significance is, anyone who has entered into the physical body before he leaves the physical body, unless he undergoes the major initiations for spiritual wisdom, the life in this physical body is only a night and not a day at all. It was also explained in two or three places by Djwhal Khul. కనుక మూడు రాత్రులు ఇక్కడ ఉన్నావు. అనస్నన్ అంటే భోజనం చేయకుండా ఉన్నట్టు వచ్చినటువంటి వాడు. అంటే అర్థం ఏంటి? ఇందులో ఉండి ఏం తిన్నా అది శరీరానికో దేనికో మనస్సుకో ఇంద్రియాలకో పెడుతుంది, కానీ లోపల ఉన్నవాడికి వెళ్ళేది ఏమీ లేదు. అందుకని భోజనం చేయకుండానే ఉపవాసం అంటే ఇందులో ఉండేవాడు. చాలా గమ్మత్తుగా చెప్పాడు. He says, you lived here for three days without eating anything as a guest. That means the indweller of this body never eats anything. Though the tongue knows the taste, the stomach eats, the body assimilates food. The person living inside has nothing to eat. He has to stay on and stay back and wait and see what happens. He never eats anything. అందుకని so it is said that he has fasted for three days. In the three planes there is nothing for him to eat. The indweller never eats. It is only the belly and the tongue and the mind. The three fellows, they want to eat. They are the partners of the business. మనస్సు నాకు ఇది తిందాం అది తిందాం అని అనిపిస్తూ ఉంటుంది అలవాటు చొప్పున. నాలిక రుచి చూస్తుంది, పొట్ట లాభాలు తీస్తుంది. అందుకని పెరిగేది పొట్ట పెరుగుతుంది, మనస్సును ఇంద్రియాలు పెరగవు. The three fellows conduct the business as a partnership of three partners. The mind wants to eat, but it has no instrument except the tongue. So the fellow enters the tongue and asks the tongue to eat. మనస్సు నాలుకలో ప్రవేశించి, ఒరే నువ్వు తిను నీకు రుచిగా ఉంటుంది, నువ్వు తిను నీకు రుచిగా ఉంటుంది. నాలిక కూలి పని చేస్తుంది పాపం, మనస్సు రుచి అనుభవిస్తూ ఉంటుంది, లాగేసేస్తుంది.